వైసీపీకి భారీ షాక్ ఇచ్చిన యంగ్ టైగర్ jr ntr. YCP నేతలందరూ కూడా ఒక్కసారిగా కంగుతిన్నారట జూనియర్ ఎన్టీఆర్ యొక్క నినాదంతో. ఎన్టీఆర్ ఏంటి ఇలా విజృంభించడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అంటూ వైసీపీ రాజకీయ నేతలు తలలు పట్టుకుంటున్నారట. మరింతకీ జూనియర్ ఎన్టీఆర్ ఏం చేశాడో అసలు పూర్తి విషయాలేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. జూనియర్ ఎన్టీఆర్ ఈ పేరు ఎంత సంచలనమో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే చిన్నతనంలోనే సినిమా రంగంలోకి అడుగుపెట్టిన జూనియర్ ఎన్టీఆర్ ఎంతో పెద్ద ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ ఓన్ టాలెంట్తో మాత్రమే పైకి ఎదిగి ఇప్పుడు ఏకంగా RRR మూవీతో గ్లోబల్ స్టార్గా మారిపోయారు. అయితే మరి అలాంటి జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ రంగంలోకి ఎంట్రీ ఇస్తారు అంటూ పలుమార్లు వార్తలు వచ్చినప్పటికీ ఆయన మాత్రం స్పందిస్తూనే నా సమయం వచ్చినప్పుడు మాత్రమే నేను వస్తాను అంటూ చెప్పుకువచ్చారు. అయితే ఇప్పుడు ఆ సమయం తరుణం రానే వచ్చేసినట్లుగా తెలుస్తోంది. ఎందుకనంటే టీడీపీ పార్టీ యొక్క అభివృద్ధిని, ఆ పార్టీ యొక్క ప్రతి ఒక్క అంశాన్ని గమనించినటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఈ పార్టీకి ఇప్పుడు నా అవసరం చాలా ఉంది, పార్టీని నిలబెట్టుకోవడం నా బాధ్యత అంటూ జూనియర్ ఎన్టీఆర్ భావించి ఆయన మాత్రం ఒక్కసారిగా బరిలోకి దిగబోతున్నారట. మరి జూనియర్ ఎన్టీఆర్ఏ టీడీపీ రంగంలోకి దిగబోతున్నారు అంటే వైసీపీ నేతలకి, ప్రతిపక్ష నేతలందరికీ కూడా ఒక్కసారిగా హడలని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడైతే ఇలా రాజకీయ రంగం వార్త ఎత్తాడో అప్పటి నుంచి వైసీపీ నేతలందరూ కూడా ఒక్కసారిగా కంగు తింటున్నారట. ముఖ్యంగా చెప్పాలంటే జూనియర్ ఎన్టీఆర్కి ఎంతో మంచి ఫ్యాన్ బేస్ ఉండడం మాత్రమే కాకుండా ప్రత్యేకమైన వ్యక్తిగత సేవకి కూడా ఎంతోమంది ప్రజలు ఆయనకి ఆకట్టుకుంటారు. అలాంటి నేపథ్యంలో టీడీపీ బరిలో ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఉంటే వైసీపీ పరిస్థితి ఏంటి అంటూ వైసీపీ నేతలు ఎంతగానో కంగు తింటున్నారట.